TH 94 న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో AS GMK చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ మొహమ్మద్ ముజీబ్ ఖాన్ ఆధ్వర్యంలో ఉచిత కథన క్యాంపు ఇఫ్తాద్ ఇస్లామిక్ సెంటర్, మసీద్ ఏ సయ్యద్న అలీ రజీ అల్లాహు తలా ఆన్ షహీపూర్లో నిర్వహించారు. పలువురు మాట్లాడుతూ ఇటువంటి ఉచిత క్యాంపు నిర్వహించినందుకు ట్రస్ట్ చైర్మన్కి ధన్యవాదాలు తెలిపారు. ఈ ట్రస్ట్ ద్వారా ఎన్నో నిరుపేదలకు ఎన్నో సహాయంగా నిలుస్తుందని తెలియజేశారు. సేవా భావాలతో ముందుకు సాగుతున్న ట్రస్ట్ కార్యక్రమాల్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈరోజు సుమారు 60 నుంచి 70 చిన్నారులను ఈ కథనా క్యాంపు ద్వారా లభ్యం పొందారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు, డాక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
तमाम का शुक्रिया हम अदा करते हैं। और लास्ट इतवार, लास्ट गुज़िश्ता एक चंद दिन पहले आँखों का टेस्ट के लिए भी फ्री कैंप रखे थे और उसमें भी अल्हम्दुलिल्लाह तकरीबन लोग आए और फ़ायदा उठाए। तांडूर की अवाम और अतराफ़ व अकनाफ के विलेजेस के लोग भी आए थे। तमाम का शुक्रिया अदा करते हैं। इसी तरह से हम जितने भी जनाब मुजीब खान साहब की तरफ से, AS GMK charitable trust की जानिब से जो भी और आगे हम कैंप्स रखेंगे और आप फ़ायदा उठाइए आके हमारे पास, यहाँ पर हम खिदमत करने के लिए तैयार हैं आप लोगों के लिए। इंशाअल्लाह आप इसी मौके पे जो आप खिदमत का मौका दे रहे हैं हम लोगों को, हम आप तमाम अवाम का शुक्रिया अदा करते हैं। अस्सलाम वालेकुम।
ఈరోజు AS GMK చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఖత్నా క్యాంప్ నిర్వహించడం జరిగింది మన ముజీబ్ ఖాన్ సాబ్ ఆధ్వర్యంలో. మన ఇంకా ఎన్నో సేవలు చేయడం జరుగుతుంది ఇక్కడ. ఈరోజు ఖత్నా క్యాంప్లో కనీసం 100 పైగా పిల్లలు రావడం జరిగింది. మన ట్రస్ట్ తరఫు నుంచి లాస్ట్ సండే గిటంగా ఇదే విధంగా కంటి పరీక్షలు నిర్వహించి వాళ్ళ గిటంగా గ్లాసెస్ కూడా ఒక మినిమం ప్రైస్లో ఇవ్వడం జరిగింది. ముజీబ్ ఖాన్ సాబ్కి చాలా చాలా ధన్యవాదాలు. మన ట్రస్ట్ తరఫు నుంచి మన ఖిద్మత్కి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నాం. ఇదే విధంగా ఇంకా ముందు ముందు విధంగా మన ముజీబ్ ఖాన్ సాబ్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దాంట్లో అందరు పాల్గొనాలని విజ్ఞప్తి. అందరికీ వచ్చినందుకు, ఈ క్యాంపులో పాల్గొన్న ప్రజలందరికీ మా తరఫు నుంచి ధన్యవాదాలు.